కాకినాడ పోర్ట్లో బియ్యం స్మగ్లింగ్ గురించి గతంలోనే నెల రోజుల కిందటే మనం కొన్ని వీడియోలు చేసుకున్నాం. అప్పటికింకా Pawan Kalyan పోర్ట్లో అక్కడ షిప్లో వెళ్ళి లోపలికి వెళ్ళి పరిశీలించలేదు. నాదెండ్ల మనోహర్ కూడా పోర్టు లోపల షిప్లో వెళ్ళింది లేదు. దేశంలోనే బియ్యం స్మగ్లింగు, డ్రగ్స్ స్మగ్లింగు నెంబర్ 1 చేశారు గడిచిన 5 సంవత్సరాల్లో కాకినాడ పోర్ట్ని. ఎవరైతే ఓనర్, పీపీపీ విధానంలో ఉన్న కాకినాడ పోర్టు ఓనర్ ఎవరైతే కేవీ రావుని తాడేపల్లి ప్యాలెస్ని పిలిపించి గన్ను పెట్టి తలకాయ మీద సంతకాలు పెట్టించి అరబిందో ఫార్మాకి మేజర్ షేర్ మొత్తం అరబిందో చేతిలోకి వెళ్ళిపోయింది. కేవీ రావు అనే వ్యక్తి కనీసం 10% కూడా షేర్ లేకుండా చేశారు. అరబిందో ఎవరిది? ఏటుగాడి అల్లుడు అన్నది. అంటే మొత్తం కాకినాడ పోర్టు ఆస్తులు మొత్తం రాపించుకున్నారు. 1999 నుంచి దాదాపు 25 సంవత్సరాల నుంచి డెవలప్ చేస్తూ వచ్చిన కేవీ రావుని ఒక్కసారిగా బెదిరించి పంపించేశారు. 2021 నుంచి 3 సంవత్సరాల పాటు కాకినాడ పోర్టు నుంచి 1,50,00,000 టన్నుల బియ్యం ఎక్స్పోర్ట్ చేశారు. దేశంలో ఏ పోర్టులో కూడా ఇన్ని బియ్యం ఎక్స్పోర్ట్ చేసింది లేదు. గుజరాత్లో లేదు, విశాఖపట్నంలో లేదు, కృష్ణపట్నంలో లేదు, చెన్నైలో లేదు, ఎక్కడా లేదు. కానీ కాకినాడ పోర్ట్ని స్మగ్లింగ్కి అడ్డాగా మార్చారు. దాదాపు 48,000 కోట్ల రూపాయల బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని ఆఫ్రికాకి తరలించారు. పేదలకు బియ్యం ఇవ్వటం, వెంటనే ఆ బియ్యాన్నే వీరు సరఫరా చేసిన 9,000 వ్యాన్స్లో కిలోకి 10 రూపాయలు చెప్పేసి పేదలకు ఇచ్చేయటం, ఆ వ్యాన్లోనే తీసుకొచ్చి నేరుగా ఒక మిల్లర్ దగ్గర గుమ్మరించడం, వాడు ఆ మిల్లులో అటా ఇటా ఆడిచి లారీకి వేయటం, ఆ లారీ నేరుగా గ్రీన్ ఛానల్ ద్వారా కాకినాడ పోర్టుకు వెళ్ళిపోయింది. ఆహార పదార్థాలు సీజ్ చేసినా కూడా 6 నెలల కంటే ఎక్కువ సీజ్ చేయడానికి వీల్లేదని చట్టంలో ఉంది. అందువల్ల ఎక్కడన్నా ఆహార ధాన్యాలు సీజ్ చేస్తే పౌర సరఫరాల శాఖ అయితే వెంటనే ఆక్షన్ వేయాలి. ఆక్షన్ వేస్తే మళ్ళీ వాడే వాడుకుంటాడు, ఎక్స్పోర్ట్ చేసుకుంటాడు, రసీదు కూడా ఉంటుంది. ఇక ఆక్షన్ వేయకపోతే కోర్టుకు వెళ్ళి విడిపించుకొని పోయి ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు. దాదాపుగా 20 సంవత్సరాలుగా ఈ దందా కొనసాగుతూ ఉంది. ఎవడైతే అధికారంలో ఉన్నాడో అధికారంలో ఉన్న ఎమ్మెల్యేకి, అధికారంలో ఉన్న ఎంపీకి, జిల్లా పౌర సరఫరాల అధికారికి, ఎస్పీకి, కలెక్టర్కి, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, విఆర్ఓలకి, పోర్ట్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎవరైతే ఈ సుంకాలు ట్యాక్సులు చూసే అధికారులు, కమిషనర్లు ఉంటారో వాళ్ళకి ప్రతి వాడికి నెలకి 2 లక్షల నుంచి 2 కోట్ల దాకా తీసుకుంటారు.
ఈ విధంగా బియ్యం ఎక్స్పోర్ట్ని ఆపే ప్రయత్నమే చేయలేదు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సీరియస్గా తీసుకున్నారు. బియ్యం ఎక్స్పోర్ట్ చేయడానికి వీల్లేదు. రేషన్ బియ్యం, పేదలకు ఇచ్చిన బియ్యాన్ని ఎక్స్పోర్ట్ ఎలా చేస్తారు? మిగతా బియ్యం చేసుకో, బాస్మతి బియ్యం ఎక్స్పోర్ట్ చేసుకో, నూకలు ఎక్స్పోర్ట్ చేసుకో, సన్న బియ్యం ఎక్స్పోర్ట్ చేసుకో, అవి చేయరు. పేదలకు ఇచ్చిన బియ్యాన్ని 10 రూపాయలకు కొనడం, రైస్ మిల్లులో ఆడించడం, 73 రూపాయలకు అమ్ముకోవడం. ఈ విధంగా 48,000 కోట్ల రూపాయల బియ్యం ఎక్స్పోర్ట్ చేసి ఇందులోనే దాదాపు 28,000 కోట్ల రూపాయలు మింగేశారు. 1,300 కోట్లు ఖర్చు చేసి 9,000 వాహనాలు ఇచ్చి నేరుగా గ్రీన్ ఛానల్ రేషన్ బియ్యం తరలించడానికి మాత్రమే 9,000 వాహనాలు ప్రభుత్వ సొమ్ముతో సమకూర్చారు. రేషన్ డీలర్లందరినీ పనుగా పెట్టారు. ఇక తీసేశారంటే అది లేదు. రేషన్ డీలర్ ఉంటాడు, తర్వాత ఈ డోర్ టు డోర్ అని చెప్పేసి బజార్ బజార్కు వచ్చి బియ్యం ఇచ్చినట్టు యాక్టింగ్ చేయడం, ఏలు ముద్ర వేయించుకుంటే ఆ బియ్యం వాళ్ళు తీసుకుని పోవడం, ఎవడుంది లేదు. ఈ విధంగా రేషన్ బియ్యం మాఫియా మీద రేపు క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. దొడ్డు బియ్యం ప్లేస్లో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరగబోతా ఉంది. తెలంగాణ ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పింది, దొడ్డు రకాలు సాగు చేయవద్దు, ఒక క్వింటాకి 500 బోనస్ ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పాడు. సన్నధాన్యం సాగు చేయండి, దొడ్డు రకాలు సాగు చేయవద్దు. రాబోయే రోజుల్లో దొడ్డు రకాలు సాగు చేస్తే కొనే నాదుడే ఉండడు. కేంద్ర ప్రభుత్వం కూడా సన్న రకాలకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంది. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, రేపు క్యాబినెట్లో దీని మీద ఒక కీలక నిర్ణయం కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ నిర్ణయం ఏంటి అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.